అసలు మన కంట్రీలో అమ్మాయిలకి సేఫ్టీ ఉందా అని అడిగితే రీసెంట్గా జరుగుతున్న కొన్ని ఇన్సిడెంట్స్ చూశాక సేఫ్టీ లేదు అని చెప్తాను. మొన్నటికి మొన్న వెస్ట్ బెంగాల్ మెడికల్ స్టూడెంట్ తన బాయ్ ఫ్రెండ్తో ఉంటే బాయ్ ఫ్రెండ్ని కొట్టి తనని ఎత్తుకెళ్లి మరీ పాడు చేశారు. అది మర్చిపోయే లోపే ఇప్పుడు తమిళనాడులో కోయంబత్తూరులో అలాంటి ఒక ఘోరమైన సంఘటన చోటు చేసుకుంది. ఒక 22 ఏళ్ల పీజీ విద్యార్థినిని రాత్రి సమయంలో ముగ్గురు వ్యక్తులు కిడ్నాప్ చేసి గ్యాంగ్ రేప్ కి పాల్పడ్డారు. ఈ ఘటన ఇప్పుడు దేశాన్ని కుదిపేస్తుంది. ఇంకా వివరాల్లోకి వెళ్తే ఈ ఘటన 2 రోజుల క్రితం జరిగింది. బాధితురాలు కోయంబత్తూరులోని ఒక ప్రైవేట్ కాలేజీలో పీజీ చదువుకుంటుంది. ఆమె తన బాయ్ ఫ్రెండ్ ని కలవడానికి రాత్రి బృందావన్ నగర్ ప్రాంతానికి వెళ్ళింది. ఇది విమానాశ్రయం సమీపంలో ఉంటుంది. రాత్రి సమయం కావడంతో రోడ్లు ప్రశాంతంగా ఉన్నాయి. ఆ సమయంలో ముగ్గురు గుర్తు తెలియని వ్యక్తులు ఒక మోటార్ సైకిల్ మీద వచ్చి కారులో ఉన్న వాళ్ళపై దాడి చేయడం మొదలుపెట్టారు. రాళ్లు విసిరారు, కారు అద్దాలు పగలగొట్టి ముందుగా తన బాయ్ ఫ్రెండ్ పై దాడి చేశారట. తర్వాత ఆ అమ్మాయిని బలవంతంగా ఒక నిర్మానుష్యమైన ప్రదేశానికి తీసుకెళ్లి దారుణంగా గ్యాంగ్ రేప్ చేశారు. ఆమె బాయ్ ఫ్రెండ్ వెంటనే పాలమేడు పోలీస్ స్టేషన్కి ఫోన్ చేసి వివరాలు చెప్పాడు. వెంటనే పాలమేడు పోలీస్ స్టేషన్ అధికారులు అక్కడికి చేరుకున్నారు. సీసీటీవీ ఫుటేజ్, రోడ్డు మీద ఉన్న కెమెరాలు, వీడియోలు పరిశీలించడం మొదలుపెట్టారు. నిందితులు ఎక్కిన ఒక బైక్ నెంబర్ మరియు ముఖాలు గుర్తించారు. ప్రత్యేక దర్యాప్తు బృందాలు ఏర్పాటు చేశారు. 3 టీములుగా నిందితుల్ని వెతికేందుకు రాత్రంతా కష్టపడ్డారు. మొబైల్ ఫోన్ ట్రాకింగ్ ద్వారా నిందితుల లొకేషన్ తెలుసుకున్న పోలీసులు వాళ్ళు అడవి ప్రాంతానికి పారిపోతున్నట్టుగా తెలిసి అక్కడికి వెళ్లారు. పట్టుకునే సమయంలో నిందితులు పారిపోవడానికి ప్రయత్నించడంతో పోలీసులు వారిపై చిన్నపాటి కాల్పులు జరిపారు. ముగ్గురిని అదుపులోకి తీసుకొని పోలీస్ స్టేషన్కి తీసుకెళ్లి విచారణ చేశారు. వాళ్ళ దగ్గర నుంచి కొన్ని సాక్ష్యాలు, మొబైల్ ఫోన్లు, దుస్తులు కూడా స్వాధీనం చేసుకున్నారట. ఇంకా ఆ అమ్మాయిని ఉదయం కనుగొన్నారు. ఆమె షాక్ లో ఉండడంతో వెంటనే ఆసుపత్రికి తీసుకెళ్లారు. డాక్టర్స్ చెప్పిన దాని ప్రకారం బాధితురాలు ప్రస్తుతం చికిత్సలో ఉందని, ఆమె శారీరకంగా క్షేమంగా ఉన్నా మానసికంగా చాలా షాక్ లో ఉందని చెప్తున్నారు. పోలీసులకు ఆమె ఇచ్చిన ప్రాథమిక సమాచారం ఆధారంగా దర్యాప్తు ముందుకు సాగుతుంది. ఆమె చెప్పిన వివరాలు, బాయ్ ఫ్రెండ్ ఇచ్చిన ఫిర్యాదు, వాటితో నిందితులను గుర్తించారు. పోలీసులు ఆమె ఇన్ఫర్మేషన్ ని ప్రస్తుతానికైతే హైడ్ చేశారు. మీడియాకి ఎటువంటి వ్యక్తిగత వివరాలు అయితే వెల్లడించలేదు. ప్రస్తుతానికి డాక్టర్స్ ఆమెకి కౌన్సిలింగ్ ఇస్తున్నారు. ఆమె కుటుంబ సభ్యులు కూడా మీడియాకి దూరంగా ఉన్నారు. పోలీసులు వాళ్ళకి రక్షణ కల్పిస్తున్నారు. ఇంకా నిందితుల వివరాల్లోకి వస్తే పోలీసుల సమాచారం ప్రకారం ముగ్గురు నిందితులు స్థానికులు కాదట. వాళ్ళు మైగ్రెంట్ లేబర్ వర్కర్స్, ఇతర రాష్ట్రాల నుంచి వచ్చి ఇక్కడ పని చేసుకునేవారట. వారిపై ఇప్పటికే హత్య, దొంగతనం వంటి కేసులు ఉన్నాయి. ఇటీవల జైలు నుంచి బయటికి వచ్చినట్టుగా చెప్తున్నారు. ఈ ఘటనలో ఉన్న మోటార్ బైక్, సీసీటీవీ ఫుటేజ్ ద్వారా వారిని గుర్తించారు. ప్రస్తుతం వారు పోలీస్ కస్టడీలో ఉన్నారు. ఈ ఘటన ప్రజల్లో తీవ్ర ఆగ్రహాన్ని అయితే గురిచేసింది.
విద్యార్థి సంఘాలు, మహిళా సంఘాలు వీధుల్లో నిరసన వ్యక్తం చేయడం మొదలుపెట్టారు. నిందితులకు కఠిన శిక్ష విధించాలని, ఫాస్ట్ ట్రాక్ కోర్టులో కేసు నడపాలని డిమాండ్ చేస్తున్నారు. తమిళనాడు ప్రభుత్వం ఈ ఘటనపై చాలా సీరియస్గా స్పందించింది. ప్రత్యేక దర్యాప్తు బృందం సిట్ని ఏర్పాటు చేసింది. ముఖ్యమంత్రి స్టాలిన్ బాధితురాల్ని కలుసుకొని సానుభూతి కూడా తెలిపారు. అయితే ఈ సంఘటన జరగడానికి కారణం ఏంటి? ఆ నిందితుల మీద కేసులు ఉన్నా కూడా బెయిల్ మీద తిరగనిస్తున్న గవర్నమెంట్ది తప్ప. అర్ధరాత్రి అమ్మాయిలు స్వేచ్ఛగా తిరిగినప్పుడే మన దేశానికి స్వాతంత్రం వచ్చింది అని గాంధీ చెప్పాడు కదా అని నైట్ టైం మన జాగ్రత్తలను మర్చిపోయి బయటికి వెళ్ళిన ఆ అమ్మాయిది తప్ప. ఒకటి గుర్తుపెట్టుకోండి, మనం తిరుగుతున్న ఈ సొసైటీ ఎప్పుడో పాడైపోయింది. చుట్టూ జరుగుతున్న సంఘటనలు చూసి కూడా మనం జాగ్రత్తగా ఉండకపోతే తర్వాత మనం ఎవరిని ఏమన్నా ప్రయోజనం ఉండదు. కారులో ఉన్నప్పటికీ, ఒక మనిషి పక్కన ఉన్నప్పటికీ సేఫ్టీ లేదు అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే అమ్మాయిలు ఒంటరిగా కనిపిస్తే ఏవైనా చేసేయచ్చు అని అనుకునే వాళ్ళకి విధించే శిక్షలు కఠినంగా ఉండాలి. వ్యవస్థ మారినంత వరకు ఈ మనుషులైతే మారరు. ఈ సంఘటన నుంచి ఆ అమ్మాయి ఇంకా వాళ్ళ కుటుంబం తొందరగా కోలుకోవాలని, తల్లిదండ్రులు ఇప్పుడు ఆ అమ్మాయికి అండగా ఉండాలని కోరుకుంటూ ఇంకా సెలవు.